హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు నేనైతే మిషన్ స్టక్ అయిపోతే, అంటే మిషన్ వీలు స్టక్ అయితే అది ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆ మిషన్ వీల్లో ఏంటంటే సైడు దారం అంతా చుట్టుకుంది. సో దానివల్ల అది రింగ్ అనేది తిరగడం లేదు, వీల్ అనేది. సో అది ఎలా రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను మొత్తం అంతా విప్పేసి. సో ఫస్ట్ అయితే మీ మనకి అక్కడ ప్లేట్ లాగా కనిపిస్తుంది కదా, ఒక హోల్ వచ్చేసి. సో అక్కడ స్క్రూ ఉంటుంది ఫ్రెండ్స్. నేను అది ముందే విప్పేసాను. ఇది వరకు నేను అక్కడికి రిపేర్ కోసం అనేది తీసుకెళ్తే అప్పుడు తీసేశారు. ఇంకా దాన్ని అవసరం లేదులేమ్మా అని వదిలే చెప్తే నేను వదిలేసాను. సో ఇప్పుడు ఆ హోల్లో ఒక స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, సో అది పెట్టి రాయి తీసుకొని కొట్టామంటే అది అది అనేది ఈజీగా ఊడు లూజ్ అవుతుంది ఫ్రెండ్స్. లేకపోతే చాలా టైట్గా ఉంటుంది. చూడండి, ఓపెన్ చేశాక అలా ఉంది. సో అవి ఖచ్చితంగా మంచిగా పక్కన పెట్టుకోవాలి. అవి అది లోపల ఉన్న అది లేకపోతే మాత్రం అది సరిగా ఫిట్ అవ్వదు. సో ఇది ఇప్పుడు ఆ వీల్ వచ్చేసి మనము గట్టిగా రాయి తీసుకొని కొంచెం ఇటు సైడ్కి కొట్టామంటే, నేను ఇప్పుడు ఎక్కడ ఎలా చూపిస్తున్నానో అలా కొట్టామంటే వచ్చేస్తుంది. ఒకవేళ రాయి లేదు అంటే సుత్తే ఉంటుంది కదా, సుత్తి తీసుకొని కొట్టినా కూడా వచ్చేస్తుంది. సో మొత్తం అంతా తీసేసుకోవాలి పక్కకి. సో ఆ మిషన్లో కూడా, అంటే ఆ వీల్లో కూడా ఏమైనా చెత్త ఉంటే, అంటే దుమ్ము అలా ఏమన్నా ఉంటే మాత్రం తీసేసుకోండి. అంతా మొత్తం క్లీన్ చేసేసుకోండి. సో ఇప్పుడు అక్కడ నేను వీల్ అనేది తిప్పుతున్నాను చూడండి. అక్కడ అక్కడ కొంచెం కనిపిస్తుంది కదా, సో దాంట్లో వచ్చేసి దారం అంతా చుట్టుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనం ఏదైనా చాకు ఉంటుంది కదా, సో ఆ చాకు తీసుకొని మొత్తం అలాగా అంతా కట్ చేసినట్టు, అంటే కోస్తాం కదా ఏవైనా, అలా కోసినట్టు అట్లా అనుకోవాలి. అనుకుంటే అక్కడ లోపల దారం కానీ దుమ్ము కానీ అంతా క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. అక్కడ ఏమన్నా ఉంటే మాత్రం ఒక టూ త్రీ టైమ్స్ అలా చాక్తో అనండి, అంటే క్లీన్ అవుతుంది. సో తర్వాత వచ్చేసి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. సో నీట్గా మనకి షాప్ దగ్గరికి తీసుకెళ్ళకుండానే ఇంటి దగ్గరే రిపేర్ చేసేసుకోవచ్చు. నాకు ప్రతిసారి ఎక్కువ ప్రాబ్లం అంటే ఇదే ఫ్రెండ్స్, దారం ప్రతిసారి ఇరుక్కుంటుంది. అది కాకుండా ఈ మధ్య వర్షం పడుతుంది. ఆ వర్షం కారణంగా ఈ మిషన్ అనేది బయటనే ఉంది. మాకు ఈ మధ్య మా బర్రె ఈనింది ఫ్రెండ్స్. దానివల్ల ఈ బర్రె బర్రె పిల్ల ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొచ్చి ఈ మిషన్కే కట్టేస్తున్నాడు మా ఆయన. అది నానాక చెత్త అంతా చేసి పెడుతుంది. సో దానివల్ల నాకు ఇబ్బంది అయిపోతుంది. సో చాకుతో అన్న తర్వాత ఇక్కడ చూడండి, క్లాత్ తీసుకున్నాను నేను. ఏమన్నా దుమ్మున్నా కూడా పోతుంది, ఆ క్లాత్కి అంతా వచ్చేస్తుంది కదా అన్నట్టు మొత్తం గుడ్డతో తుడుస్తున్నాను. తుడుచుకుంటేనే బెటర్ ఫ్రెండ్స్. తుడిచిన తర్వాత ఆయిల్ వేసేసుకుంటే ఇంకా అంతటితో పని అయిపోతుంది. ఏంటంటే మనకి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. సో ఆయిలింగ్ చేసే ప్రతిసారి వీలుకి కూడా ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ వీల్ అనేది బాగా తిరుగుతుంది. సో అంటే కొంచెం స్టక్ అయినట్లుగా ఉంటుంది కదా, సో అలా లేకుండా చాలా ఫ్రీగా అనేది తిరుగుతుంది వీల్ అనేది. సో నేను ఇక్కడైతే ఆయిల్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా మొత్తం మళ్ళీ ఫిట్టింగ్ చేయాలి, అంటే దాని పార్ట్స్ అన్నీ దానికి అతికిచ్చేయాలి. సో చాలా ఈజీ ఫ్రెండ్స్, మనం ఏమంత టెన్షన్ పడే అవసరం లేదు. సో ఇక్కడ నేను వీల్ కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి. సో దానికి కూడా దుమ్ము అనేది కాస్త లైట్గా పట్టింది, అందుకని చెప్పి తుడిచేస్తున్నాను మొత్తం క్లాత్తో చూడండి. అలా పెట్టేసి మళ్ళీ రాయి కానీ సుత్తి కానీ తీసుకొని గట్టిగా కొడితే అది లోపలికి వెళ్ళిపోతుంది. సో మనకి అది పర్ఫెక్ట్గా వెళ్ళిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే అక్కడ మధ్యలో గ్యాప్ అనేది ఏమీ ఉండదు. సో మొత్తం మిషన్కి ఆనుకున్నట్టుగా ఉంటుంది వీలు. సో అప్పుడు మనకు తెలిసిపోతుంది వీలు కరెక్ట్గా ఫిట్ అయిందిలే అని చెప్పి. సో ఇది మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్, ఏం కొంచెం గ్యాప్ ఉన్నా కూడా ఆ వీల్ అనేది ఊడొచ్చేస్తుంది. సో అందుకని చెప్పి చెప్తున్నాను నేను. సో చూడండి ఇప్పుడు మంచిగా తిరుగుతుంది వీల్ అనేది, అప్పుడు మాదిరి లేదు, చాలా చాలా అంటే చాలా ఫ్రీగా తిరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చూశాను ఇందాక, సో అందుకు చెప్తున్నాను నేను. సో ఇప్పుడు ముందు తీసాం కదా ప్లేట్ లాగా, సో అది వచ్చేసి ఇప్పుడు మనం దానికి ఫిట్ చేసుకోవాలి. చూడండి అక్కడ లోపలికి కాస్త ఉంది కదా, నాకు దీన్ని ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే నేను చెప్తున్నాను. సో అక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అది అనేది అక్కడ హోల్లో పడేలాగా చూసుకోవాలి. సో అలా పెట్టి ఈ ప్లేట్ అనేది దానికి దగ్గరగా పెట్టి తిప్పేయాలి. తిప్పేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇది కూడా క్లాత్ తీసుకొని గట్టిగా ఫిట్ చేయండి ఫ్రెండ్స్. ఆ స్క్రూ అనేది ఖచ్చితంగా మళ్ళీ పెట్టండి దానికి, ఎందుకంటే నాది లేక అది ఊడొచ్చేస్తుంది ఈజీగా. అది ఆ స్క్రూ పెట్టామంటే కాస్త టైట్గా ఉంటుంది చూడండి. సో నేను మళ్ళీ క్లాత్ తీసుకొని టైట్గా తిప్పేసాను ఫ్రెండ్స్ అది. సో కొంచెం ఓపిక చేసుకొని కొంచెం ధైర్యం చేసామంటే మన మిషన్ మనం ఇంట్లోనే ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎలాంటి టెన్షన్ లేకుండా. రిపేర్ వచ్చిన ప్రతిసారి షాప్కి తీసుకెళ్ళాలంటే కష్టమే. సో అందుకని చెప్పి నేను చాలా వరకు యూట్యూబ్లో వీడియోస్ చూసి చేస్తూ ఉంటాను ఇలాంటి ప్రయోగాలన్నీ. ఒకసారి ఈ వీల్ కోసం కూడా నేను షాప్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఫైవ్ హండ్రెడ్ పే చేసి ఇంటికి తీసుకొచ్చాను నేను ఇది. సో ఈరో ఈసారి అయితే నేనే ఓన్గా ట్రై చేశాను. సో అది చాలా అంటే చాలా బాగా నాకు కుదిరింది. సో మొత్తం డస్ట్ పోయింది, నేను నేర్చుకున్నట్టు అనిపించింది. ఇంకోటి ఏంటంటే మీకు వీడియో చేసి పెట్టడానికి కూడా అయ్యింది. నేను చాలా వరకు నా మిషన్ నేనే ఇంట్లో రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఏదో నాకు ఇంకా అర్థం కాదు, దీన్ని నేను చేయలేను అనుకుంటే మాత్రమే తీసుకెళ్తాను బయటికి. సో చూడండి మిషన్ వీల్ అనేది ఎంత బాగా తిరుగుతుందో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.